హలో అండి, welcome to M I stitching. బ్లౌజ్కి మనం బ్యాక్ సైడ్ నాడా పెట్టుకుంటాం కదా, ఆ నాడాకి కుచ్చు అయితే పెడతాం కింది వైపు. అది కుచ్చుకి కొంచెం డిజైన్ అయితే పెడుతున్నాను నేను. ఈ డిజైన్ అనేది బ్లౌజ్కి బ్యాక్ సైడ్ పెట్టాను. ఈ కొంచెము ఈ మగ్గలు అనేటివి మిగిలాయి, వాటిని ఎలా చుట్టుకొని బ్యాక్ సైడ్ కుచ్చుకు పెడుతున్నానో ఈజీగా అయితే చూపిస్తున్నాను చూడండి. ఇలా రెండున్నర ఇంచి క్లాత్ అయితే తీసేసుకున్నాను. ఇలా కడ్డీతో ఒకవైపు నుంచి రౌండ్గా చుట్టేసుకొని ఇలా మొగ్గలాగైతే రెడీ చేసుకున్నాను. రెడీ చేసుకున్న వాటిని పక్కనైతే పెట్టేసుకొని క్లాత్ క్లాత్ని అయితే మర్చుకొని నేను ఒక సమోసా టైప్లో కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న క్లాత్ని మర్చుకొని ఒక కుట్టు అయితే వేసేసుకుంటున్నాను. అంటే క్లాత్ కొంచెం రఫ్గా ఉందన్నమాట. ఇలా కుట్టుకున్నాను అంటే కంఫర్ట్గా ఉంటుంది అని నేనైతే పైవైపు ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ముందు చేసి పెట్టుకున్న మొగ్గలను అయితే తీసేసుకొని ఒక స్టిచ్ అయితే వేసేసుకుంటున్నాను. ఒకదాని తర్వాత ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ అయితే వదులుకొని రెండు వాటికి అయితే ఈ మొగ్గలను అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా పెట్టేసుకొని డబల్ స్టిచ్ అయితే రెండిటికి వేసేసుకోండి. నా ఛానల్లో ఈ బ్లౌజ్ డిజైన్ కూడా ఉంది ఫ్రెండ్స్, తప్పకుండా అయితే చూడండి. అలాగే హ్యాండ్ డిజైన్ కూడా ఉంది ఈ బ్లౌజ్కి సంబంధించినది. అన్నీ ఒక వీడియోలోనే పెడితే లెంత్ ఎక్కువ అవుతుంది అని ఇలా కటింగ్ చేసి పెట్టాను. అంటే హ్యాండ్ సపరేట్గా, బ్యాక్ సైడ్ నెక్ సపరేట్గా, అలాగే కుచ్చు సపరేట్గా అయితే పెట్టాను. ఈ వీడియోలు కావాలి అనుకుంటే నా ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ అయితే చెయ్యండి, తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. అదే కాకుండా ఒకవేళ మీకు ఏ డిజైన్ అయినా లేదా ఎలాంటి డౌట్ ఉన్నా నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను తప్పకుండా ఆ వీడియోని అయితే పోస్ట్ చేస్తాను, లేదా రిప్లై అయితే రిప్లై కూడా ఇస్తాను. అంటే ఎందుకు చెప్తున్నాను అంటే కొంచెం లేటుగా పోస్ట్ చేసినా ఖచ్చితంగా అయితే నేను మీ పెట్టిన కామెంట్కి రిప్లై అయితే ఖచ్చితంగా ఇస్తాను. ఈ కుచ్చు అనేది ఎలా ఉందో కామెంట్లు అయితే చెప్పండి. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది కదా. ఓకే ఫ్రెండ్స్, thank you. తప్పకుండా లైక్ చేయడం అయితే మర్చిపోవద్దండి.